హాయ్ అండి, ఒక్క మాంగో ఉంటే సరిపోతుందండి. అన్ని రకాల మాంగో రెసిపీలోకి ఈ మాంగో ఫ్రూటీని యూజ్ చేసుకొని స్వీట్స్, సలాడ్స్, కేక్స్ అన్నీ రెడీ చేసుకోవచ్చు. ఒక వన్ వీక్ వరకు కూడా ఇలా రెడీ చేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోండి. అన్ని రెసిపీలోకి ఈ సమ్మర్లో చక్కగా యూజ్ చేసుకోండి. ఇలాంటి సింపుల్ ఫ్రూట్ని ఎలా రెడీ చేసుకోనో చూసేయండి. వీటి కోసం ప్రత్యేకించి రసాలను తీసుకోండి. రసాల మామిడి పండ్లు, బెంగన్పల్లి, కోత, రకరకాల మామిడి పండ్లు ఉంటాయి కదా. నేనైతే ప్రత్యేకంగా రసాల మామిడి పండ్లు తీసుకున్నాను. ఇందులో బాగా జ్యూస్ వస్తుంది మనకి. వాటిని మంచిగా కట్ చేసుకొని వాటిలో ఉన్న పల్పునంతా తీసుకోవాలండి. తీసుకొని ఇక్కడ నేను రెండు మామిడి పండ్లను తీసుకున్నాను. రెండు మామిడి పండ్లకి ఒక హాఫ్ చెక్క కచ్చ మామిడికాయ తీసుకున్నాను. కచ్చ మామిడికాయను తీసుకొని పైలేయర్ తీసివేసి అందులో వేసుకోవాలి పండు దాంట్లో. ఈ పండు మామిడికాయలు రెండు, హాఫ్ కచ్చా మామిడికాయ. స్టవ్ మీద గిన్నె పెట్టి గిన్నెలో ఈ మామిడి పండ్లను వేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడకనివ్వాలండి. కొంచెం ఉడికిన తర్వాత ఇది జ్యూస్ ఉంటుంది కదా, అంతా బయటకు వస్తుంది. అప్పుడు ఈ రెండు మామిడి పళ్ళకి హాఫ్ ముక్క కచ్చా మామిడి పండుకి ఒక పావు లీటర్ వాటర్ని యాడ్ చేసి బాగా మరగనివ్వాలండి. అందులోని జ్యూస్ అంతా బాగా మరిగి ఆ పచ్చివాసన అంతా పోతుంది. ఇలా చేయడం వల్ల మనకు ఒక వన్ వీక్ వరకు కూడా ఈ జ్యూస్ అనేది స్టోర్ ఉంటుంది. మనం ఫ్రూట్ సలాడ్స్లోకి అన్నింటిలోకి దీన్ని యూజ్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుందండి. మనం రెడీ చేసుకున్నటువంటి ఆ జ్యూస్ని వడకట్టుకోవాలండి. ఇంకా కొన్ని ఉడకని మామిడి పండ్లు ఉంటాయి కదా, వాటిని వచ్చేసి ఒకసారి మిక్సీ చేసుకొని మళ్ళీ వాటిని కూడా వడకట్టుకోవాలి. మనం మామూలుగా రెగ్యులర్గా జ్యూస్ చేసుకుంటాం కదా, అప్పుడు ఈ రెడీ చేసుకున్నటువంటి ఈ మాంగో పల్పీతో మనం జ్యూస్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఈ జ్యూస్లోకి మనం కొంచెం వాటర్ యాడ్ చేసుకొని లేదా కూల్ వాటర్ అయితే ఐస్ క్యూబ్స్ వేసుకొని సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. చాలా టేస్టీగా కూడా ఉంటుంది ఈ రెసిపీ. ప్లీజ్ తప్పకుండా మీకు నచ్చుతుంది, ట్రై చేయండి. వన్ వీక్ వరకు అన్ని రెసిపీస్లో యూజ్ చేసుకోవచ్చు. మనం ఈ మాంగో ఫ్రూటీతో ఐస్ క్రీమ్ వేసుకొని సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. Please subscribe my channel.